అందరికీ నమస్కారము. శివుడు లింగరూపము ధరించిన వైనము. విష్ణుమూర్తి నాభికమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి ఐదేసి తలలు ఉండేవి. ఈశ్వరునికి పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు కదా. బ్రహ్మదేవుడు నాకు ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడిని అనగా నాకు ఐదు తలలున్నవి, నేనే గొప్పవాడిని అని శివుడు వాదించాడు. ఇద్దరూ గర్వముతో వ్యవహ వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహం పెద్దదయ్యెను. కడకు ఇద్దరూ యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను నరికివేసెను. వెంటనే శివునకు బ్రహ్మహత్య పాతకము చుట్టుకొన్నది. శివుడు భయపడి నరికిన బ్రహ్మతలను చేతితో పట్టుకొని ముల్లోకాలు తిరుగుచుండగా క్రమముగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా మారినది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచూ భూలోకానికి వచ్చాడు. ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకొని గుమ్మము కడకు రాగా శివుని మోహనాకారమును చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచుండిరి. ఆ విధముగా గృహ గృహిణులంతా శివుని వెంట పోవుచుండగా ఈ విచిత్ర ఈ విచిత్రమును మునీశ్వరులు చూచి కోపం కలవారై తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఈతనికి పురుషత్వము నశించుగాక అని శపించిరి. ఈశ్వరుడు చేయినొదిలేక జారి కింద పడిపోయిన ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అటుల లింగాకారముగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయము సంభవించునా అన్నట్లు భయంకర భయంకరముగా ఉండెను. శివుడు మాత్రము బ్రహ్మహత్య పాతకముతో బాధపడుచుండెను. అప్పుడు బ్రహ్మ విష్ణువు శివుని వద్దకు వచ్చి వాని నోదార్చి ప్రయాగ క్షేత్రమునకు వెళ్ళి అచ్చట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములను పోగొట్టిరి. ఈ విధముగా భూలోకమునకు వచ్చిన శివుడు అప్పటి నుండి లింగాకారముగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించుచు శివ సాన్నిధ్యమును పొందగలుగుతున్నారు. మహాదేవుని రూపం అద్భుతం. శివుడు ఏ రూపం ధరించినా అద్భుతమే. వారి మహిమలు అనంతమైనవి. మాటలతో కానీ, రేఖలతో కానీ, ఊహలతో కానీ వారిని వర్ణించటం అసంభవం. ఆ ప్రభువు యొక్క దర్శన భాగ్యంలో అపూర్వ అలౌకిక ఆకర్షణ ఉంది. ఆ లింగరూపిని మనందరం సేవిద్దాం, తరిద్దాం.